రండి వాక్యంలోకి వెళ్దాం. దేవుడు చాలాసార్లు మనల్ని చూడలేదు అనుకుంటాం, కానీ అన్ని వేళలా ఆయన మనం చూస్తూనే ఉన్నాడు. ఆమేన్. ఈరోజు టాపిక్ ఏంటంటే చూచుచున్న దేవుడవు నీవేనయ్యా. అందరూ చెప్పండి, చూచుచున్న దేవుడవు నీవేనయ్యా. మనం చాలాసార్లు చూడలేదు అనుకుంటాం కదా, దేవుడు చూడట్లేదు నన్ను, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను దీవించట్లేదు, దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వట్లేదు, దేవుడు నన్ను బాగు చేయట్లేదు, దేవుడు ఎందుకో నన్ను మర్చిపోయాడు, ఆయన నన్ను పక్కన పెట్టేశాడు అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ నిజంగా దేవుడికున్న లక్షణం అలాంటిది కాదండి. దేవుడు ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాడు. ఆమేన్. అంటే ఒక మాట చదువుదాం. దేవుడు చూస్తున్నాడనే మాటకి రుజువు అన్నమాట. ఆది కాండం 16వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. ఆది కాండం 16వ అధ్యాయం 13వ వచనం చదువుదాం. ఆది కాండం 16:13. గట్టిగా ఎవరైనా చదవగలరా? 16:13 అండి.
అది
చదవండి, చదవండి, ఎవరొకరు చదవండి.
అది చూచుచున్న
ఆది కాండం 16వ అధ్యాయం 13వ వచనం.
అది చూచుచున్న దేవుడు నీవే
చూచుచున్న దేవుడవు నీవే అని పేరు అతను తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను.
అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వారిని నేనిక్కడ చూచి తిని అని అనుకొనెను.
ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచితిని కదా అని చాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడు మనం చాలాసార్లు మర్చిపోయాడు అనుకుంటాం కదా, అందుకని దేవుడు మనం మర్చిపోయే దేవుడు కాదు. ఆమేన్. ఆయన మనం చూస్తాడు, ఆయన మన జీవితంలో చూస్తాడు. మన జీవితంలో ఏ రీతిగా ఉంటున్నామో, ఏ రీతిగా జీవిస్తున్నామో, ఏ రీతిగా మన జీవితాలు ఉంటున్నాయో కూడా చూస్తాడు, అన్ని విధాలుగా చూస్తాడు. అందుకని యోబు గ్రంథం 31 అధ్యాయం 14 వచనం చదివితే, త్వరగా చదివితే, యోబు గ్రంథం 31:14 చదివితే ఆయన మనల్ని ఎలా చూస్తున్నాడో కూడా అక్కడ ఆ భక్తుడైన యోబు ద్వారా ఆ మాటలు మనం చూడగలుగుతాం.
దేవుడు
దేవుడు లేచినప్పుడు నేనేమి చేతును?
లేచినప్పుడు నేనేమి చేయుదును అని విచారణ చేయనప్పుడు నేను ఆయనతో ఏమి ప్రత్యుత్తరమిత్తును? గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా గుర్తింపలేదా? గర్భంలో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా.
అంటే ఇక్కడ యోబు అంటున్న మాట ఏంటంటే నన్ను చూస్తున్నవాడు ఆయనే. యోబు గ్రంథం 34:21 వచ్చిన ప్రకారంగా కూడా, యోబు గ్రంథం 34:21 వచ్చిన ప్రకారంగా
ఆయన దృష్టి మార్గముల మీద నరుల మార్గముల మీద
ఆయన దృష్టి నరుల మార్గం మీద వంచబడి ఉన్నవి.
ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నీ
ఆయన వారి నడకలన్నీ చూసారా?
కనిపెట్టి చూచుచున్నాడు.
అంటే ఏం చేస్తున్నాడు దేవుడు? మన నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన మనం చూస్తున్నాడు. ఆమేన్. మనం ఎలా ఉంటున్నామో చూస్తున్నాడు, ఏ రీతిగా ఉంటున్నామో చూస్తున్నాడు, ఏ రీతిగా మాట్లాడుతామో చూస్తున్నాడు, ఏ రీతిగా నడుస్తున్నామో కూడా దేవుడు చూస్తున్నాడు. ఆమేన్. అందుకని కీర్తనకారుడు అంటాడు 139 కీర్తనలో కూడా మొదటి నుంచి 6 వచనాలు స్పష్టంగా బిగ్గరగా చదవగలిగితే అక్కడ కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. మొదటి నుంచి 139 కీర్తన ఒకరు చదవండి.
యెహోవా, యెహోవా, నీవు నన్ను పరిశోధించి
యెహోవా నీవు నన్ను, అదిగో చూసారా, యెహోవా భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నాకు తలంపు పుట్టక మునుపు
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా ఎరిగి ఉన్నావు, తెలుసుకొని ఉన్నావు.
తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు,
యెహోవా నా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు.
నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు.
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రభు చెప్తున్న మాట, దావీదు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన చూచుచున్న దేవుడు అనడానికి కొన్ని రుజువులు అనమాట. ఆమేన్. దావీదు అంటున్నాడు, అయ్యా నువ్వు నన్ను పరిశోధించేవాడు అయ్యా, నేను కూర్చుండుట తెలుసు, నేను లేచుట తెలుసు, నేను నడుచుట తెలుసు, నేను పడుకొనుట తెలుసు, నా చర్యలన్నీ కూడా నువ్వు బాగుగా ఎరిగి ఉన్నావు. ఇంకేమంటున్నాడు, నా మాట నాలికకు రాకమునుపే నా మాట ఏంటో నీకు తెలుసయ్యా. నా తలంపులో ఊహలు ఇంకా నేను అనుకోకముందే నా ఊహలన్నీ ఎరిగిన దేవుడు అయ్యా. ఆమేన్. అందుకని ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన మనం చూస్తున్నాడు. అందరూ చెప్పండి, మీ పక్క వారికి ఇలా కొట్టి చెప్పండి, ఆయన మనం చూస్తున్నాడు. Be careful.
చెప్దాం. ఆయన మనం చూస్తున్నాడు, నిన్ను ఆదరిస్తాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నీ కన్నీరు తుడుస్తాడు. ఆమేన్. ఆయన మనం చూస్తున్నాడండి, చూచుచున్న దేవుడు అండి. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఓకేనా? తల్లి మర్చిపోవచ్చు, తల్లి చూడకపోవచ్చు, తండ్రి చూడకపోవచ్చు, బంధువులు చూడకపోవచ్చు. అయ్యో నేను ఇచ్చేనే, అప్పిచ్చేనే, వాళ్ళు నన్ను చూడట్లేదు అనుకోవచ్చు మనం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మనం చూస్తున్నాడు, చూస్తున్నాడు. ప్రతి క్షణము కూడా మనం చూస్తాడు. ఏం చేస్తున్నామో చూస్తాడు, ఏం మాట్లాడుతున్నామో చూస్తాడు, ఏ రీతిగా మనం ఉంటున్నామో చూస్తాడు. ఇంకో విషయం తెలుసు, మనం ఏం తింటున్నామో కూడా చూస్తాడు, మనం ఏ రీతిగా మన జీవితాన్ని కట్టుకుంటున్నామో కూడా చూస్తాడు. అందుకని ఆయన చూచుచున్న దేవుడు గనక మన అవసరతలన్నీ ఆయన ఒక్కడే మనకు అనుగ్రహించగలడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు నామాన్ని మహిమపరుద్దాం. ఆమేన్. అంటే మన అవసరతలన్నీ ఎరిగినవాడు, మనం చూస్తూ మన ఇంటిలో ఏమున్నాయో, మన అక్రతలో ఏమున్నాయో ఆయన ఎరిగినవాడు కనుక మనం ఖచ్చితంగా ఆయన ఒక్కడే మనం చూసి మనకు కావలసిన వస్తువులన్నీ ఇవ్వగలడు, మనకు కావలసిన అవసరాలన్నీ తీర్చగలడు, మనకు కావలసిన కన్నీరును తుడవగలడు. అందుకని భక్తుడైన దావీదు ఇట్టి రీతిగా చెబుతూ ఆ 6వ వచనంలో అంటాడు, ఇది నాకు తెలియదయ్యా, నీ తెలివి నీ జ్ఞానము నాకు అందదు, ఎందుకంటే నువ్వు దేవుడు గనక. ఎందుకంటే నీ తెలివికి నా తెలివి సరిపోదు, నీ జ్ఞానానికి నా జ్ఞానం సరిపోదు, నీ ఆశ్చర్య కార్యాలకి నా తలంపులు నా ఊహలు కూడా సరిపోవు. ఎందుకంటే అన్ని గొప్ప కార్యాలు నువ్వు చేయగలుగుతున్నావు. ఆమేన్. అందుకని దావీదు ఆయన అంటే నా చర్యలన్నిటిని బాగుగా చూసే దేవుడు అని యేసయ్యకు కూడా పేరు పెట్టాడు. ఓకేనా? ఇంకా మనం ముందుకెళ్తే సామెతల గ్రంథకర్త అంటాడు, 15వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. 15వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
యెహోవా కనులు ప్రతి స్థలం మీద ఉన్నాయి, చెడ్డవారి మీద మంచివారి మీద. చూసారండి? అంటే యెహోవా కనులు అంటే యెహోవా చూపు ఎక్కడున్నదట? చెడ్డవారి మీద మంచివారి మీద. ఏమంటే నిజంగా ఒకవేళ దేవుడు చూపు మంచివారి మీద ఉంటే చెడ్డోళ్ళు ఏమైపోతారు కదా? చెడ్డోళ్ళు ఏమైపోతారు? అందుకనే దేవుడు ఎదగనివ్వండి అని చెప్పాడు. గోధుమల్ని గురుగుల్ని ఎదగనివ్వండి, కోసేస్తే మధ్యలో కోసేస్తే ఒక్కసారిగా ఏమైపోతాయి అంటే ఆ గోధుమలు కూడా చెడిపోతాయంట. అందుకని చివరి దాకా చూడాలి అని చెప్పాడు. ఆమేన్. అందుకనే చెడ్డవారి మీద మంచివారి మీద దేవుని యొక్క కను దృష్టి ఉంది. ఆమేన్. మీ పక్క వారికి ఇలా కొట్టి చెప్పండి, చెడ్డవారి మీద మంచి వారి మీద దేవుడు కనుదృష్టి ఉంది. గట్టి చెప్పండి, ఉంది. కాబట్టి ఎవరిని చిన్నగా మనం చూడకూడదు. ఆమేన్. అంటే చెడ్డవారి మీద ఉంది దేవుడు కనుదృష్టి, మంచివారి మీద ఉంది దేవుడు కనుదృష్టి. కాబట్టి మనం దీన్ని కాపాడుకోవాలి. అందుకని ప్రభువు భక్తుడైన సామెతల గ్రంథకర్త అంటాడు, మనం చెడ్డవారి మీద మంచి వారి మీద కూడా ఉన్నాయి కదా, అందుకనే మనం కనులు ఎప్పుడు కూడా దేవుడు కనులు మన మీద పడేటట్లుగానే మనం చేసుకుందాము గాక. అందుకని ఆయన చూస్తున్న దేవుడు మన కన్నులన్నీ, ఆయన కన్నులన్నీ కూడా మన మీదే ఉండేటట్లుగా మనం ప్రయాసపడాలి. భూమి మీద ఎంత ప్రయాసపడతామో అంత ఆశీర్వాదం ఉంటుంది, ఎంత భక్తి చేస్తామో అంత మేలు ఉంటుంది, ఎంత కన్నీరు కారుస్తామో అన్ని ఆశీర్వాదాలు మనం మోసపోగలుగుతాం. ఆమేన్. అందుకని కనుదృష్టి, దేవుడు కనుదృష్టి మన మీద పడునుగాక, ఆయన మనల్ని చూచునుగాక. ఆమేన్. చూడండి, ఆదికాండం 31 అధ్యాయంలో భక్తుడైన యాకోబు జీవితంలో మనం చూస్తే నిజంగా ఎంత నష్టం కోల్పోయాడు తెలుసా? యాకోబు అండి 7 సంవత్సరాలు కొలువు చేశాడు, మళ్ళా 7 సంవత్సరాలు కొలువు చేశాడు, మళ్ళా 6 సంవత్సరాలు కొలువు చేశాడు. ఇప్పుడు టోటల్గా కలిపితే ఎంత అయింది? 20 సంవత్సరాలు కొలువు చేశాడు. 20 సంవత్సరాలు కొలువు చేస్తే నిజంగా 20 సంవత్సరాలు కష్టపడితే ఎంత ఆస్తి వస్తుంది యాకోబుకి? కానీ లాబాను అనబడుతున్న తన యొక్క మాంగారు యాకోబుని పలుమార్లు మోసగించాడంట, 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 మోసగించాడంట. ఎన్నిసార్లు యాకోబుని లాబాను మోసం చేశాడంటే తన జీవితంతో ఆడుకున్నాడు. ఒక విధంగా చూడాలంటే మోసం చేశాడు, మోసం చేశాడు. కానీ దేవుడు అంటాడు, యాకోబు అంటాడు, 31 ఆ అధ్యాయం ఆదికాండం 42వ వచనం చదివితే యాకోబు అంటాడు, ఆస్తి లాబానును పలుమార్లు మార్చేసిన నా ప్రయాసను అని మాట ఉంటుంది. చదవండి, 42వ వచనంలో ఉంటది. నా ప్రయాసను, నా కష్టముల, నా చేతుల కష్టమును చూచుచున్న దేవుడు. హల్లెలూయా. అంటే యాకోబు అంటున్నాడు, నా ప్రయాసను చూచాడు నా దేవుడు. లాబాను, నువ్వు కాదు నన్ను హెచ్చించింది, నీవు కాదు, నన్ను బట్టి నిన్ను దీవించాడు దేవుడు. కానీ నువ్వు నా పలుమార్లు అనేక సందర్భాలు నా జీతాన్ని మార్చేసావు, నా కష్టార్జితాన్ని నువ్వు తినేసావు. కానీ నా దేవుడు నా కష్టార్జితాన్ని, నా ప్రయాసను ఆయన చూచుచున్న దేవుడు. ఆమేన్. ఏమంటే యాకోబు ఒక అద్భుతమైన, అక్కడ ఒక అతనికి లాబానికి యాకోబుకు ఒక చిన్న ఘర్షణ జరిగింది. ఆ సార్లు కలిగినవని ఒకటి ఉంటుంది మాట అక్కడ. ఏమండి, యాకోబు ఏది పట్టుకుంటే అదే మేలుగా మారిపోయేదండి. ఆమె మళ్ళీ లాబానికి కుసుద్ధం వచ్చేసేది, అసూయ వచ్చేసేది. ఎటు చూసినా యాకోబు గెలుస్తున్నాడు, ఎటు చూసినా యాకోబు పక్షంగానే దేవుడు ఉన్నాడు, నా పక్షంగా లేడంటే కుయుక్తిగా ఉన్నాడు లాబాను. నేను అంటాను, నీతిగా మంచిగా మనం జీవించగలిగితే యాకోబు తన జీవితాన్ని మార్చుకున్నాడు. అందుకనే తన ప్రయాసను, తన చేతుల కష్టార్జితాన్ని దేవుడు చూచాడు. ఆమేన్. మీ పక్క వరకు ఇలా కొట్టి చెప్పండి, నీ ప్రయాసను, నీ చేతుల కష్టార్జితాన్ని నా దేవుడు చూచునుగాక. గట్టి చెప్పండి, నా దేవుడు ఈ క్షణమే చూచి, అందరు ఇలా అనండి, చూచి నీకు ప్రతిఫలము ఇచ్చునుగాక. గట్టి చెప్తాం, ఇచ్చునుగాక. మన దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? చూస్తాడు, చూస్తాడు. నీ ప్రయాస, నీ కష్టమును చూసి నీకు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. యాకోబుకి ఎంత నష్టపోయాడో కానీ అంతకంటే ఎక్కువ దీవెన యాకోబులో యేసు ద్వారా, దేవుడి ద్వారా మనం చూడగలుగుతాం. ఆమేన్. చూడు, అందుకని 32 ఆదికాండం 31 వచ్చిన చదివితే, 32 30 వచ్చిన చదివితే యాకోబు అంటాడు, దేవుని చూచాడట. ఆమేన్. ఏం చూశాడట?
నేను ముఖాముఖిగా దేవుని,
నేను దేవుని ముఖాముఖిగా చూచి.
ఆయనను నా ప్రాణము
ఏమండి, దేవుని ముఖాముఖిగా చూసి ఎవరు బతికారండి? ఏమండి, ఒకటి యాకోబు, రెండు మోషే. స్తోత్రం కలుగును గాక. ఇంకెవరు బతకలేదండి. నిజంగా దేవుని ముఖాముఖిగా చూసిన వాళ్ళు వీళ్ళిద్దరే. స్తోత్రం కలుగును గాక. ఉన్న వాళ్ళందరూ ఒక లెవెల్లో ఉన్నారు, కానీ మోషే యాకోబుని మట్టికి దేవుని ముఖాముఖిగా చూడగలిగారు. అందుకనే వాళ్ళు పెట్టిన పేరేంటో తెలుసా? చూచుచున్న దేవుడు. ఆమేన్. దేవుడికి ఏం పేరు పెట్టారు చెప్పండి?
చూచుచున్న దేవుడు.
చూచుచున్న దేవుడు. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని చూచుచున్న దేవుడు. ఆమేన్. ఇంకా చూడండి, 22వ అధ్యాయానికి వస్తే ఆదికాండం 14 వచ్చిన చదువుదాం. ఆదికాండం 14 వచ్చిన చదువుదాం. 22:14.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే.
అబ్రహాం జీవితంలో మనం చూడగలిగితే, చదువునాను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను.
అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును.
అందుచేత యెహోవా పర్వతం మీద చూశారు. అంటే అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటి అంటే, ఆయనే చూచుచున్నాడు, చూచుచున్న దేవునికి నా స్థితినంతా అప్పగిస్తాను. ఆమేన్. చూచుచున్న దేవుడికి మనం ఏం అప్పగించాలి? మన జీవితాలు ఇవ్వాలి. చూచుచున్న దేవుడికి మనం ఏమి ఇవ్వాలి? ఆయన ఏదైతే అడిగాడో అది మనం ఇవ్వగలిగేంత శక్తిని దేవుడు మనకిచ్చునుగాక.
అబ్రహాంను ఒకటే అడిగాడు, నీ కుమారుని ఇవ్వగలవా? ఇస్తాను ప్రభా అన్నాడంతే. చూచుచున్నాడు కదా దేవుడు, అలా ఇస్తున్నాడు ఇస్తున్నాడు. తన కార్యాలన్నీ మోరియా కొండకి వెళ్ళాడు, పనివారిని కింద పెట్టాడు, గాడిదని కింద పెట్టాడు, కట్టెలు పట్టుకున్నాడు, ఇషాకుని పట్టుకున్నాడు, కట్టెలు పేర్చాడు, బలిపీఠం కట్టాడు, ఇషాకుని తానుతో కట్టాడు, కత్తి తీశాడు. ఏమండి, అబ్రహాం ఇంక నరకడానికి ఒకటే, బలి ఇవ్వడానికి ఒకటే సిద్ధంగా ఉన్నాడు. వెంటనే దేవుని దూత, అబ్రహామా అబ్రహామా, నీ త్యాగం నాకు నచ్చింది అని చెప్పగలిగింది. ఆమేన్. అంటే ఎప్పుడైతే ఆ కార్యాలు, అందుకే నా పేరు అంటాడు 14వ వచనంలో, అబ్రహాము ఆయనే చూచుకొనెను, ఆయనే చూస్తున్నాడు. చూచుచున్న దేవుడే మన సంగతులన్నీ చూచుకొనును గాక. అందరూ చెప్పండి, చూచుచున్న దేవుడే నీ జీవితాన్ని చూచుకొనును గాక. అంటే మన జీవితాలు చూచే దేవుడు ఆయన. అబ్రహాము జీవితాన్ని ఎరిగిన దేవుడు ఆయన, అబ్రహాము హృదయాన్ని చూచిన దేవుడు ఆయన. అందుకనే ఆయన యెహోవా ఈరే అని చూచుచున్న దేవుడు అని అతనికి పేరు పెట్టగలిగాడు. ఈరోజు నేను చెప్పగలుగుతాను, మనం చూస్తున్న దేవుడు మన కార్యాలు కూడా చూడగలడు. మనం చూస్తున్న దేవుడు మన రోగాన్ని కూడా తొలగించగలడు. మనం చూస్తున్న దేవుడు మన కన్నీటిని కూడా తొడగలడు. మనం చూస్తున్న దేవుడు మనం ఏ కష్టంలో అయితే మనం కొట్టుమిట్లాడుతున్నామో ఆ కష్టంలోంచి లేవనెత్తడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు. అందుకనే ఆయన చూచుచున్న దేవుడని మనం చెప్పగలిగితే చాలు, మన పక్క వారికి, మన బంధువులకి, మన చుట్టాలకి మనం చెప్పగలిగితే ఖచ్చితంగా మన సంగతులని ఆయన బహుగా ఎరిగి ఉన్నాడు. ఆమేన్. రండి వాక్యంలోకి వెళ్దాం, అసలైన విషయంలోకి వెళ్దాం. ఇప్పుడు దాకా జస్ట్ కొన్ని విషయాలు చెప్పాను. అగరు విషయంలో ఎందుకు ఈ మాట ఉంది ఒకసారి ధ్యానం చేద్దామా? అగరు ఎందుకు ఈ మాట ఉంది? 16వ అధ్యాయం 13వ వచనంలో అగరులో ఎలాంటి స్వభావం ఉంది, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి? ఒక 5 లక్షణాలు చెప్పి అగరు అసలు వాస్తవానికి అగరు ఎవరు? నిజానికి ఆమె వాస్తవానికి మనం చూస్తే అడ్రస్ లేని ఆమె కదా. కానీ దేవుడు ఎంత గొప్పగా ఆమెని పట్టించుకున్నాడో చూడండి. మొదటిది ఏమిటో తెలుసా? అగరు జీవితంలో ఒక 5 లక్షణాలు మనం నేర్చుకోవచ్చు. ఒకటి ఏమిటంటే, హగరు 16వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా ఆమె ఒక బానిస, దాసి. అంటే బానిస, బానిస. చాలాసార్లు మన జీవితంలో కూడా బానిస బ్రతుకులు ఉంటాయి. ఇంట్లోనే బానిస బ్రతుకు ఉంటుంది, ఈదులో బానిస బ్రతుక, పట్టణంలో బానిస బ్రతుక, ఎక్కడికి వెళ్ళినా మనం బానిసలుగానే చూస్తూ ఉంటారు. కానీ అందరూ చూస్తున్నారని బానిసగా దేవుడు చూడడు నిన్ను. ఆమేన్. ఒకవేళ మనుషులు చూడొచ్చు నిన్ను బానిసగా, ఒకవేళ నిన్ను కట్టుకున్నవాడు చూడొచ్చు నిన్ను బానిసగా, ఒకవేళ నిన్ను కట్టుకున్న భార్య చూడొచ్చు నిన్ను బానిసగా, నీ పిల్లలు చూడొచ్చు నేను ఒక బానిసగా, కానీ దేవుడు మట్టుకు చూడడు. ఆమేన్. అగరు జీవితంలో ఒక మంచి మాట ఒకటి ఏంటంటే, ఆమె బానిసే కానీ దేవుని దృష్టిలో ఉన్న బిడ్డ. ఆమేన్. ఆమేన్ చెప్దాం గట్టిగా.
బానిస, బానిస కదా. శారాకి అబ్రహాంకి ఆమె ఒక పని మనిషిగా, బానిసగా బ్రతికింది శారా దగ్గర, సారాయి దగ్గర. కానీ ఆమె బానిస జీవితాన్ని దేవుడు ఎంత అద్భుతంగా మార్చాడో చూడండి. బానిస లెక్కల్లో యోసేపు ఒక బానిస, దానియేలు, షద్రెక్, మేషాకు, అబేద్నెగోలు బానిసలండి. వీళ్ళందరూ మనం చూస్తుంటుంటే, మీరు బైబిల్ అంతా చదవండి, పరిశుద్ధ గ్రంథం అంతా చదవండి, బానిసలుగా ఉన్న వారిని దేవుడు ఎంతగా దీవించాడో. ఆమేన్. ఈరోజు నేను అంటాను, నీ ఇంట్లో కానీ, నీ ఒంట్లో కానీ, నీ జీవితంలో కానీ, నీ బంధువుల దగ్గర కానీ నువ్వు బానిసగా ఉన్నావని బాధపడద్దు. అసలు బానిసగా ఉన్న నిన్నే దేవుడు ఒకరోజు హెచ్చించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. చాలాసార్లు మనకి ఈ బాధ ఉంటుంది కదా, నేను ఇంట్లో బానిసలా కొట్టుకుంటున్నాను, ఇంట్లో బానిసలాగా చేస్తున్నాను, నా భర్త కూడా గుర్తించలేకపోతున్నాడు, నా భార్య గుర్తించలేకపోతుంది, నా పిల్లలు గుర్తించలేకపోతున్నారు. ఎంత పని చేసినా తీసి పారేస్తాడే, ఎంత పని చేసినా, ఎంత మంచిగా ఉన్నా సరే ఇంకా బానిసగానే చూస్తారే. చూసారా? కొన్ని ఇళ్లలో మన బానిసత్వం కనిపిస్తూ ఉంటుంది, కొన్ని ఇంటిల్లో కోడలను బానిసగా చూస్తారు, కొన్ని ఇళ్లలో అత్తను బానిసగా చూస్తారు. అంటే ఎంత చేసినా సరే బానిసత్వం, బానిసత్వం. నేను అంటాను, అగరులాగా, యోసేపులాగా, దానియేలులాగా ఒకరోజు దేవుడు బానిసని ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టబోతున్నాడు. నమ్మితే గట్టిగా స్తోత్రం చెబుదాం. మొదటి లక్షణం ఏంటో తెలుసా? అగరులో తీసుకోవాల్సిన మొదటి లక్షణం ఏంటంటే బానిస. నీవు కూడా బానిసగా ఉండు. కొన్నిసార్లు బానిసగా నీ జీవితాన్ని కట్టుకో. ఎంత చెప్పినా చెయ్యి, ఏది చేసినా ఓర్చుకోవడానికి ఇష్టపడు, బానిసగా ఉండడానికి ఇష్టపడు. ఒకరోజు నిన్ను చూచుచున్న దేవుడు ఉన్నాడే, ఆ దేవుడు ఖచ్చితంగా నీకు రావలసిన ఘనత నీకు ఇస్తాడు. అందుకనే బానిస స్థితిని మనం మర్చిపోవద్దు. ఓర్చుకుందాం, బానిసగా ఉందాం. ఎంత చెప్పినా, ఏది చేసినా, ఏ రీతిగా మనల్ని అన్నా సరే మనం బానిసగా ఉండడానికి ఇష్టపడదాం. చూచుచున్న దేవుడు మట్టికి ఏదో రోజు మనల్ని హెచ్చిస్తాడు. ఓకే, మొదటి మాట అగరు బానిస.